ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. ఇలా అన్న కన్యల యొక్క పలుకులు విన్నాడు. చిరునవ్వుతో కోపబాలకుల చేతుల్లో చేతులు కలిపి ఆ స్త్రీలను ఉద్దేశించి మహాచతురుడైన కృష్ణుడు ఇలా అన్నాడు. మీ వలె ఏ స్త్రీలైనా రాజులతో ఈ పని ప్రారంభిస్తారా? అయినా మొగమాటం లేకుండా నన్ను నిందిస్తూ ఉన్నారు. మీ మోసం ఎంతటితో ఆలోచించడం లేదు. నీళ్లలో నుండి బయటకు వచ్చి పూర్ణ చంద్రముఖులంతా మేమే చీరలు తీసుకోండి, మీకు వెంటనే ఇచ్చేస్తాను అనగానే ఆ మానవతులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుతూ మర్మాలు నాటే ఆ మాటలకు ఏం చెప్పాలో తెలియక సిగ్గుపడుతూ ఎంతో చలితో సుడిపడుతూ కంఠంలోతు నీళ్లతో ఉండి ఊగిసలాడే మనసులతో ఇలా అన్నారు. మా వలువలాగడంబున నీవేటికి బుచ్చుకొంటివి వల్పుడవే, నీవెరుగనిదేమున్నది నీవందరిలోన ధర్మ నిరతుడువుగదే. అయినా అల్లరి చేసి మా ఒలువలు అంటే మా వస్త్రాలు నీవు ఎందుకు పుచ్చుకున్నావు? నీవేమైనా తక్కువ వాడవా? అయినా నీకు తెలియనిది ఏమి ఉన్నది? నీవు అందరిలోనూ ధర్మాత్ముడువు కదా. ఇంతుల్తో యములాడుచుండ మగవారే తెంతురే వచ్చిరాయింతల్సేయుదురే, కృపారహితులయ్యే లోకమందైన నీవింతల్నీ తలబుట్టెగాక మరి ఏవి కృష్ణయో చల్లని నీ చెంతందాసులమై చరించెదము మా చేలంబులిప్పింపవే. కృష్ణ, అయినా స్త్రీలు స్నానం చేస్తూ ఉంటే మగవారు వస్తారా? వస్తే మాత్రం ఇంత పని చేస్తారా? దయలేకుండా ఏ లోకంలో అయినా ఈ వింత చేష్టలన్నీ నీ తలలోనే పుట్టిన బుద్ధులు తప్ప మరేవీ కావు కృష్ణ. నీ దగ్గర దాస్యం చేస్తాము, కానీ మా వస్త్రాలు ఇప్పించు. వచ్చెదము నీవు పిలిచెన నిచ్చెదమేమైన కాని ఎట జొరుమని నం జొచ్చెదము నేడు వస్త్రములిచ్చి మముం గరుణ తోడనేలుము కృష్ణ. నీవు పిలిస్తే చాలు వస్తాము, ఏం కావాలంటే అవి ఇస్తాము, ఎందులో దూకమన్నా దూకుతాము. కానీ ఇప్పుడు మాత్రం మా మీది దయతో మా వస్త్రాలిచ్చి మమ్ము ఏలుకో కృష్ణ. ఆ మాటలకు చిరునవ్వుతో కృష్ణుడు ఇలా అన్నాడు.
ఏ తరుణుడు మగడౌటకు మీ తపములు సెప్పుడింక మీ ఆశలు సుండి తప్పిన నీ కూరిమి మీ తలలని పుట్టెనోరు మేదిని లేదే. ఏ వయసుగాడు మగడు కావాలని మీరు తపస్సులు చేస్తున్నారో చెప్పండి, అబద్ధం చెప్పకండి, మీ మీదే ఒట్టు. ఈ వలపు మీ తలల్లోనే కలిగిందా ఏమి? ఇది భూమి మీద అంతటా ఉన్నదే. ఎవ్వని గతి మోహించి తిరెవ్వడు మీ మానధనములెల్ల హరించెన్ నివ్వటిలే మీకు గూరిమి ఎవ్వనిపై బలుకరాదెయే నన్యుడనే. ఎవరిని చూసి మోహించారు? ఎవరు మీ మానధనాలు అన్నీ హరించాడు? మీకు ఎవరి మీద ప్రేమ కలిగింది చెప్పరాదా? నేను పరాయివాడినా? అనగానే గోపికలు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. వారి హృదయాలలో మన్మధుడు సందడి చేశాడు. ఏమీ చెప్పలేకపోయారు. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు. నా ఇంటికి దాసులరైనా ఆజ్ఞ వహించి మీరు నడిచెదరే నిన్ మీ అంబరంబులిచ్చెదోయంబులు వెడలి రెండు తొయ్యలులారా. నా ఇంటి దాసులై నా ఆజ్ఞ నిర్వర్తిస్తూ మీరు నడిచి వస్తే మీ వస్త్రాలు మీకు ఇస్తాను. నీటిలో నుండి బయటికి రండి. ఆ మాట విని గోపికలు చలికి భయపడ్డారు. నీటిలో నిలువలేకపోయారు. కొందరు వెడలుదమందురు, కొందరు వెడలుదమందురు, కొందరు వెడలుటయు సిగ్గుకొను గోవిందుడందురు, కొందరు తమలో కొందల మందుదురు వడకుగొని మనుజేంద్ర. కొంతమంది అలాగే వెడదాం అన్నారు. మరికొంతమంది అలా వెళితే గోవిందుడు సిగ్గుపడతాడు అన్నారు. కొందరు తమలో తామే వణికిపోతూ సంక్షోభపడుతూ ఉన్నారు. చిట్ట చివరకు తమ చిత్తములు దృఢపరుచుకుని గోపికలు నీటిలో నుండి బయటకు వచ్చారు. చెంచత్పల్లవ కోమల కాంచన నవరత్న ఘటిత కంకణ రుచిరోదంచిత కర సంచాధిత పంచాయుధ గేహలగుచు పడతులు వరసన్. ఆ సుందరులు చిగురుటాకుల వలె మృదువై నవరత్నాలు పొదిగిన గాజులు కాంతితో ఉన్న చేతులతో మూసుకున్న మర్మావయవాలు కలిగి వరుసగా పైకి వచ్చారు. ప్రౌఢలైన ముత్తైదువులను ముందు పెట్టుకొని మందగమనంతో అప్పుడు పెద్దవారైనటువంటి ముత్తైదువులను ముందు పెట్టుకున్నారు. మందగమనంతో మందహాసం చేస్తూ వారు ఎదుట నిలిచారు. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు. శృంగారవతులేర సిగ్గే శృంగారవతులార సిగ్గేల మిముగూడి పిన్ననాటను గోలె బెరిగినాడా నెరుగనే మీలోన నెప్పుడు నున్నాడ నేను చూడని మర్మమెద్దిగలదు. వ్రతనిష్టలయుండి వలువలు గట్టక నీరు సొత్తురే మీరు నియతి దప్పి కాత్యాయనీ దేవి కళ్ళసేయుటగాక ఈ రీతి నోచువారెందుగలరు. వ్రతఫలంబు మీకు వలసిన చక్కగా నింతులెల్ల చేతులెత్తి మ్రొక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు సిగ్గువో నాడనేల ఎగ్గులాడనేల. ఓ శృంగారవతులారా, మీకు సిగ్గెందుకు? మీతో కలిసి చిన్నప్పటి నుండి పెరిగాను, మీలోనే ఉన్నాను. ఎప్పుడూ నాకు తెలియని రహస్యం మీలో ఏమున్నది? వ్రతం చేస్తూ ఎవరైనా వస్త్రాలు లేకుండా నీటిలో ప్రవేశిస్తారా? కాత్యాయని దేవిని నియమం తప్పి ఇలా నోచుకునేవారు ఎవరైనా ఉంటారా? మీకు వ్రతఫలం దక్కాలి అంటే మీరంతా చేతులెత్తి మ్రొక్కి నన్ను చేరి మీ చీరలు తీసుకొనండి. సిగ్గు పోగొట్టుకోనక్కర్లేదు, దెప్పనవసరము లేదు. ఆ మాటలు విని అభిమానవతులు తమలో వ్రతముల్ చేయుసునొక్క మాటైన నెవ్వానిన్ విచారించినన్ వ్రతభంగంబులు మాను నట్టి వరధున్ వామాక్షులీక్షించియున్ గత చేలాప్లవనంబు నేడు వ్రతభంగం భంచు శంకించి ఫాలతట న్యస్తకరాబ్జలై సరసలీలన్ మృక్కిరట్లందరున్. వ్రతాలు చేస్తూ ఒకసారి అయినా ఎవరిని ధ్యానిస్తే వ్రతభంగం తీరిపోతుందో అటువంటి వరప్రదాతను స్త్రీలు చూశారు. వస్త్రాలు విడిచారు. విడిచి స్నానం చేయడం వ్రతభంగం అన్న విషయం అనుమానించి వారు పద్మాలవని వరసగా అంతా నమస్కరించారు. బాలలకు హస్తకీలిత ఫాలలకు నితాంత సీత పవన గమనాలోలలకు నంబరములు కృపాలుడు హరి ఇచ్చే భక్త పాలకుడగుటన్. శ్రీహరి భక్తులను రక్షించేవాడు అవడం చేత నుదుటి చేతులుంచి మ్రొక్కే బాలలకు చల్లని గాలితో వణికిపోతూ ఉన్నవారికి దయతో శ్రీహరి వస్త్రాలు ఇచ్చాడు. చీరలపహరించి సిగ్గులు విడిపించి పరిహసించి అయిన భరగమనకు ఘనుడు నోము కొరతగా కుండ మ్రొక్కించెననుచు హరిను తించి రబలలెల్లా.
చీరలు దొంగిలించినా, సిగ్గులు తొలగించినా, పరిహాసం చేసినా మనకు నోము చెడిపోకుండా మ్రొక్కించాడు అని శ్రీహరిని ఆ స్త్రీలంతా స్తుతించారు. ఉళ్ళములు నొవ్వనాడిన గల్లలు చేసినను నగిన గలచిననైనన్ వల్లభులు సేయు కృత్యము వల్లభలకు నెగ్గు కాదు వల్లభమదిప. రాజా, మనసులు నొచ్చేటట్టు మాట్లాడినా, మోసం చేసినా, అపహసించినా, మనసు కలచివైచినా ప్రియులు చేసే పని ప్రియురాళ్లకు కష్టంగా తోచదు, ప్రియంగానే ఉంటుంది. ఇలా హరి వస్త్రాలిస్తే కట్టుకున్నారు. ఆ వనితలు అతని యందు అనురాగంతో కదలకుండా రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నారు. అప్పుడు కృష్ణుడు వారిని చేరి ఇలా అన్నాడు. లక్షణవతులార లజ్జించి చెప్పరుగాని మీ మర్మముల్ గానబడియే ననుగొల్వ చింతించినారు నా చేతను సత్యంబు మీ నోము సఫలమగును. గామితార్థంబుల గలిమి జప్పగనేల ననుగొల్వ ముక్తికి నడువవచ్చు. గడమగూడక నంబికా దేవినో చంగనట మీద రాత్రుల యందు మీకు నన్ను బొందగల్గు నమ్మి పొండని హరిపల్కనింతులెల్ల భ్రాంతి జనిరి తపము పండెననుచు తత్పదాంభోజముల్ మానసించుకొనుచు మండకడకు. ఓ శుభలక్షణవతులారా, మీరు సిగ్గుపడి చెప్పరు కానీ మీ మనసంతా నాకు తెలిసింది. నన్ను కొలవాలని అనుకున్నారు. నా వలన నిజంగా మీ నోము సఫలం అవుతుంది. ఇంకా కోరికలను గూర్చి చెప్పవలసిన పని లేదు. నన్ను కొలిస్తే ముక్తికే వెళ్ళిపోవచ్చు. దీనికి తోడు గౌరీ వ్రతం పూర్తి చేస్తే తరువాత రాత్రుల్లో మీరు నన్ను పొందవచ్చును. ఈ నమ్మకంతో వెళ్ళండి అని కృష్ణుడు అన్నాడు. వనితలంతా అదే భ్రాంతితో వెళ్ళారు. తమ తపస్సు ఫలించింది అని ఆయన పాదపద్మాలు మనసులో తలుచుకుంటూ రేపల్లెకు వెళ్ళారు. ఇట్లా గోపకన్యకలపై ప్రసన్నుడైన గోవిందుడు బృందావనం దాటి దూరంగా ఆవులను మేపుతూ ఉండగా సూర్యుని ఎండపడి అలసిపోయి చెట్ల నీడ సాయం తీసుకుంటూ గొడుగుల వలె నీడనిస్తూ ఉన్న చెట్లను చూసి కృష్ణుడు, బలరాముడు, శ్రీరాముడు, దేవప్రస్థుడు, విశాలుడు, అర్జునుడు మొదలైన వారితో మిగిలిన గోపకులు ఇట్లా అన్నారు. అపకారంబులు సేయనెవ్వరికి కాంతంబులందుండు నా తపసీతానిల వర్ష వారణములై త్వగ్గంధ నిర్యాసభస్మ ఫలాశాగ్రమరందమూల కుసుమ ఛాయాఫలశ్రేణిచే నొపకారంబులు సేయునర్దులకు నీ ఉర్వీజముల్ గంటిరే. ఇవి చెట్లు అంటే ఎవ్వరికీ అపకారం చేయవు. ఒంటరి ప్రదేశాల్లోనే ఉంటాయి. ఎండను, చలిగాలిని, వర్షాన్ని నివారిస్తాయి. వాటి బెరడులతో, గంధముతో, జిగురుతో, భస్మంతో, చిగురుటాకులతో, తేనెతో, వ్రేళ్లతో, పూలతో, నీడతో, పళ్ళతో కూడా ఈ చెట్లు అర్ధులకు, అడిగినటువంటి వారికి ఉపకారాలు చేస్తాయి. ఈ చెట్లు చూశారా అని అంటూ చిగురుటాకులు, కాయలు, పళ్ళు వీటి భారంతో వంచిన చెట్ల మధ్య నుండి పశువులను తోలుకొని యమునా నదికి వెళ్ళారు. విశాలమైన మడుగులలో చక్కని నీరు త్రాగించారు. సమీపంలో మేపుతూ ఉన్నారు. గోపకులు అంతా ఆకలి వేస్తుంది అని కృష్ణుడికి చెప్పారు. అప్పుడు బలరామునితో కలిసి కృష్ణుడు తనకు భక్తురాండ్రైన విప్రభార్యల మీద ప్రసన్నుడై వారిని చూసి ఇలా అన్నాడు. విప్రుల భార్యలు అన్నములను తీసుకువచ్చి శ్రీకృష్ణునకు సమర్పించుట. వల్లవులారయీ వనమున విప్రులు బ్రహ్మవాదులు దేవ భవనమునకు నరుగుట కాంగిర సాహ్వయ సత్రంబు సలుపుచునున్నారు. చనుడు మీరు మా నామములు చెప్పి మైత్రితో నడిగిన నన్నంబు బెట్టెదరనుచు బలుక వారలు చని విప్రవరులకెళ్లను మ్రొక్కి పశుల మేపుచు బలభద్ర కృష్ణులలసి పుత్తెంచిరిట. మమ్ము నన్నమడుగ ధర్మ విధులారయర్ది ప్రదాతలారా పెట్టుడన్నంబు శ్రాంతుల పిలిచి తెచ్చి పెట్టుదురుగాదె మిము బోటి పెద్దలెల్లా. ఓ గోపకులారా, ఈ వనంలో విప్రులున్నారు. వారు వేదవేత్తలు. స్వర్గానికి వెళ్ళాలి అని అంగిరస అనేటువంటి సత్రయాగాన్ని చేస్తూ ఉన్నారు. మీరు అక్కడకు వెళ్ళండి, మా పేరు చెప్పి మైత్రితో అడగండి, మీకు అన్నం పెడతారు అనగానే వారు వెళ్ళి విప్రులకు నమస్కరించారు. పశువులను మేపుతూ బలరామకృష్ణులు అలసి అన్నం అడగమని మమ్ము పంపించారు. మీరు ధర్మవేత్తలు, అడిగిన వారికి ఇచ్చే దాతలు కదా, మాకు అన్నం పెట్టండి. మీ వంటి పెద్దలంతా అలసిన వారికి పిలిచి మరీ పెడతారు కదా. ఘనదీక్షితునకు నైనం జనుగుడువగ పశువధంబు సౌత్రామణియుం జనిన వెనుక దోషము లేదనఘాత్మకులార పెట్టుడన్నము మాకున్.
ఓ పుణ్యాత్ములారా, యజ్ఞదీక్ష వహించాక పశు విశసనం సౌత్రామణి అయిన తరువాత దోషం లేదు. అందుచేత ఇప్పుడు మాకు అన్నం పెట్టండి అని గోపకులు అన్నారు. క్రతువున్మంత్రముదంత్రముంధనములుంగాలంబుదేశంబు దేవతయున్ ధర్మము సనన్యముల్దలపనెవ్వాడెట్టి సర్వేశ్వరున్ మతినూహింపక గోపబాలుడనుచున్మంద స్థితిం చూచి దుర్మతులై అన్నము లేదు లేదని సమ్మాన క్రియాశూన్యులై. వెంటనే వారు యాగము, మంత్రము, తంత్రము, దేశ కాలాలు, దేవతా ధర్మము ఇంకా ఇతరము అయిన సర్వేశ్వరుని మనసులో భావించకుండా గోపకుడే అని తెలివి తక్కువగా భావించారు. భావించి దుర్మతితో అన్నం లేదు లేదు వెళ్ళు అన్నారు, గౌరవం లేకుండా. అప్పుడు గోపకులు నిరాశులై వచ్చారు. ఈ విషయం కృష్ణునికి చెప్పారు. హరి, మీరు ఆ మగవారి నడుకక వారి భార్యలతో మారాకను గుర్చి చెప్పండి, అన్నం పెడతారు అని పంపించారు. వారు వెళ్ళి విప్రభార్యలకు నమస్కరించి పూజింపబడి ఇలా అన్నారు. గోవులమేపుచు నా కొని గోవిందుండన్నమడిగి కొని రండని మమ్మీ వేలంబుత్తించెను ధీ విలసితలార రెండు తెండన్నంబుల్. ఓ బుద్ధిమతులారా, గోవులను మేపుతూ ఆకలిగొని గోవిందుడు అన్నం అడిగి కొని తీసుకుని రండు అని మమ్ము ఇప్పుడు పంపించాడు. మాకు అన్నం పట్టుకురండి అన్నారు. ఆ మాటలు విని విప్రుల భార్యలు గోవిందును చూడాలనే కుతూహలంతో సంభ్రమ ఆనందాలతో భక్ష్యాలు, భోజ్యాలు, లేహ్యాలు, చోష్యాలు, పానీయాలతో కూడి సంస్కార సంపన్నాలైన అన్నాలు పాత్రలలో పెట్టుకొని సముద్రానికి చేరే నదులలాగానే సంభ్రమంతో బయలుదేరారు. బిడ్డలు మగలును భ్రాతలు నడ్డము చని వలదనంగ నటుదలడని మారొడ్డుచు జగదీశ్వరునకు జడ్డనన్నంబుకొనుచు జనిరాసుదతుల్. అప్పుడు బిడ్డలు, భర్తలు, అన్నదమ్ములు అడ్డం వచ్చి వెళ్ళవద్దు అన్నా సరే తప్పుకోండి అంటూ లోకేశ్వరునకు వారు అన్నం తీసుకుని వెంటనే వెళ్ళిపోయారు. అలా వెళ్ళి యమునా నది సమీపంలో చిగురు తొడిగిన జొంపాలతో వనచారుల పీడలేని అశోక వృక్షం క్రింద నిర్మలమైన చోట శ్రీకృష్ణును చూచారు. ఒక చెలి కాని పైనొక చేయి సాచి వేరొక చేత లీలాబ్జమూచువాని గొప్పున గందని కొన్ని కుంతలములు చెక్కుల నృత్యంబు సేయువాని గురచ చుంగులు పుచ్చి కొమరారగట్టిన పసిడికి పసిడి వన్నియగల పటమువాని నౌదల తిరిగి రానలవడ జుట్టిన దట్టంపు బించపు దండవాణి రాజితోత్పల కర్ణ పూరములవాని మహిత పల్లవ పుష్పధామములవాని భువన మోహన నటవేషభూతివాణి గనిరి కాంతలు కన్నుల గరవు తీరా. ఆ కృష్ణుడు ఒక చెలికాని మీద ఒక చేయి చాచి వేరొక చేతిలో లీలా పద్మం ఊగిస్తూ ఉన్నాడు. జుత్తుముడికి అందని కొన్ని ముంగురులు కృష్ణుని చెక్కిళ్లపై నృత్యం చేస్తూ ఉన్నాయి. కురుచగా చెంగులు తీసి అందంగా కట్టిన బంగారు ఉన్న పట్టుబట్ట కట్టాడు. తల చుట్టూ తిరిగి వచ్చేటట్లు నెమల పించపు దండ కట్టుకున్నాడు. చెవులలో కలువ పూలు ధరించాడు. చిగుళ్ళు పూలు కలిపి కట్టిన వనమాల మెడలో వేసుకున్నాడు. మరి లోకాలను సమ్మోహపరిచే నటవేష వైభవం కలిగిన కృష్ణుని విప్రకాంతలు తమ కన్నుల కరువు తీరేటట్లుగా చూశారు. కనిలోచన రంధ్రముల మునిమిడి హరిలలిత రూపమును లోగొని నెమ్మనముల బరి రంభించిరి తను మధ్యలు హృదయ జనిత తాపముపాయన్. సన్నని నడుమును కలిగిన ఆ వనితలు కృష్ణుని లోపాన్ని కనులారా లోపలనే ఉంచుకొని మనస్సులలోనే కౌగిలించుకున్నారు. దానితో వారి మనస్తాపం తీరిపోయింది. ఈ విధంగా వారిత సర్వస్పృహులై వారందరు దన్ను చూడవచ్చుట మదిలో వారి జనయనుడు బొడగని వారికి నిట్లని ఎనగియ వారిత దృష్టిన్. ఇలా స్పృహలన్నీ కోల్పోయి వారంతా తనను చూడడానికి వచ్చారు అని కృష్ణుడు చూసి ఒక చిరునవ్వు నవ్వి వారి వైపు చూస్తూ వారితో ఇలా అన్నాడు. కాంతారత్నములారమీ గృహములం కళ్యాణమే ఏమిగా వింతున్మీకిటు రెండు మమ్ము నిచటన్ వీక్షింపనే తెంచినారెంతే వేడుకతో నెరుంగుదును నిర్హేత స్థితిన్ నన్ను ధీమంతుల్ మీ క్రియజేరి గందురు గదా మత్సేవలన్ సర్వమున్. ఓ కాంతారత్నములారా, మీ గృహాలలో అందరూ కుశలమే కదా? నేను మీకు ఏం చేయాలో చెప్పండి. ఇలా రండి, మమ్మల్ని ఇక్కడ చూడాలని వచ్చారు. మీరు ఎంతో కోరికతో వచ్చారు, నాకు తెలుసును. తెలివైన వారు మీ వలనే నిర్హేతుకంగా నన్ను చేరి నా సేవలతో సర్వము పొందుతారు కదా. అందుచేత ఈ గృహస్థులైన మీ భర్తలు మీతో కలిసి నిర్విఘ్నంగా ఈ యజ్ఞం పూర్తి చేస్తారు. మీరు యాగభూమికి వెళ్ళండి అనగానే విప్రభార్యలు ఇలా అన్నారు. తగునే మాధవ ఇట్టివాడి పలుకుల్ ధర్మంబులే మాయడన్ మగలున్ బిడ్డలు సోదరుల్ జనకులున్ మమ్మున్ నివారింప మచ్చిగ నీ అంఘ్రలు సేరినారమట భోజే కొందురే వారల భవిదే మొళ్ళము కింకరీ జనులుగా భావించి రక్షింపవే. ఓ మాధవ, నీకు ఇటువంటి వాడి అయిన మాటలు తగునా? ధర్మమేనా? మా మగలు, పిల్లలు, సోదరులు, తండ్రులు మమ్మల్ని నివారించినా ఎంతో మచ్చికతో నీ పాదాల చెంతకు చేరాము. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళితే స్వీకరిస్తారా? ఆ విధానం మాకు వద్దు. మమ్ములను నీకు సేవికులుగా భావించి రక్షించు అనగానే జగదీశ్వరుడైన కృష్ణుడు నా సమీపముననున్నారంచు నలుగరు బంధులు భ్రాతలు పతులు సుతులు మిమ్ము దేవతలైన మెత్తు రంగనలార నా దేహ సంఘంబు నరులకెల్లా సౌఖ్యానురాగ సంజనకంబుగాదు ముక్తి ప్రదాయకమునా కీర్తనమునా దర్శన కర్ణన ధ్యానంబులను కర్మబంధ దేహంబున భాసి మీరు మానసంబులు నాయందు మరుగజేసి నన్ను జేరెదరట మీద నమ్ముడనుచు బలికి వారలు తెచ్చిన భక్షణాదులాప్తవర్గంబుతో హరియారగించే. వనితలారా, నా దగ్గరున్నారని మీ బంధువులు, అన్నదమ్ములు, పతులు, కొడుకులు, దేవతలు కూడా మెచ్చుకుంటారు కానీ కోపపడరు. నా దేహంతో కలయిక మానవులకు సౌఖ్యము అనురాగము కలిగించేది కాదు, ముక్తిదాయకము. నన్ను కీర్తించినా, చూసినా, విన్నా, ధ్యానించినా కర్మబంధం దేహం నుండి విడిపోతుంది. అలా విడిపోయి మీ మనస్సులను నాయందు లగ్నం చేస్తుంది. తర్వాత నన్ను చేరతారు, నమ్మండి అని వారు తెచ్చిన భక్ష్యాదులను ఆప్తులతో కలిసి కృష్ణుడు ఆరగించాడు. పరమేశ్వరార్పణం పరమేశ్వరార్పణంబుగ పరజనులకు భిక్ష ఇడిన పరమ పదమునం బరగెదరట తుది సాక్షాత్ పరమేశుడు భిక్షగొన్న ఫలమెట్టిదియో.
పరమేశ్వరార్పణమస్తు అంటూ పరులకైనా భిక్ష పెడితే పరమపదం పొందుతారట చివరకు. ఇక సాక్షాత్తుగా పరమేశ్వరుడే ఆ భిక్ష స్వీకరిస్తే ఇక ఆ ఫలం ఎంతటిదో ఊహించలేము కదా. ఇలా సర్వేశ్వరుడైన హరికి భిక్ష చేసి తమ భార్యలు అతని వల్ల కృతార్థులయ్యారని తెలుసుకుని బ్రాహ్మణోత్తములు తమలో తాము ఇలా అనుకున్నారు. కటకట మోసపోయితిమి కాంతల పాటియు బుద్ధి లేదు, నేడిట హరిగానబో నెరుగమేము దురాత్ములమేము కల్మషోద్భటులము, విష్ణు దూరగుల ప్రాజ్ఞతలేల తపంబులేల పర్యటనములేల శీలములు యాగములున్మరి ఏల కాల్పనే. అయ్యో మోసపోయాము, మనకు స్త్రీలకున్నటువంటి బుద్ధి కూడా లేదు. ఇప్పుడిక్కడ శ్రీహరిని చూడడానికి వెళ్ళలేకపోయాము. దురాత్ములము, కల్మషులము, విష్ణునికి దూరమైన మన ప్రజ్ఞలు ఎందుకు, తపస్సు ఎందుకు, తీర్థయాత్రలు ఎందుకు, శీలమెందుకు, యాగాలెందుకు, కాల్చనా? జపహోమాధ్యయనంబులు దపములు వ్రతములు లేని తరుణులు హరి సత్కృపబడి శిరన్ని గలిగియు జపలత బొందితిమి భక్తి సలుపమినకట. జపము, హోమము, అధ్యయనము, తపస్సులు, వ్రతాలు లేని స్త్రీలు శ్రీహరి యొక్క కృపను పొందారు. అన్నీ ఉండి కూడా భక్తి చేయక చాపల్యాన్ని పొందాము. సురగురులగు యోగీంద్రుల నరుదుగ మోహితుల జయు హరిమాయమమున్ నరగురుల మూఢ విప్రులను రవడి మోహితుల జేయనోపకయున్నే. శ్రీహరిమాయ సురలకు కూడా గురువులైన యోగీశ్వరులకు సైతము మోహింపజేస్తుంది. ఇక నరగురువులము మూఢ విప్రులము అయినా మమ్ము మోహ పెట్టకుండా ఉంటుందా? క్రతువుల్ ధర్మము మంత్రతంత్ర ధనముల్ కాలంబు దేశంబు దేవతయున్ వహ్నులు మేదిని సురులు నెవ్వాడట్టి సర్వేశుడి క్షితి రక్షింపజనించినాడెరుగమా మా శ్రీ భర్తకుం గర్తకుం గుతలోద్ధర్తకుం మేము మ్రొక్కెదం రక్షోనాద సంహర్తకున్. యజ్ఞాలు, ధర్మము, మంత్రతంత్రాలు, ధనాలు, కాలదేశాలు, దేవతలు, అగ్నులు, బ్రాహ్మణులు వీరంతా ఎవరో ఆ సర్వేశ్వరుడే ఈ భూమిని రక్షించడానికి పుట్టాడని మనకు తెలియదు. ఈ ఆ లక్ష్మీపతికి కర్తకు, ఆ లక్ష్మీపతికి కర్తకు, భూమిని ఉద్ధరించేవానికి, రాక్షస సంహారునకు మేము మ్రొక్కుతాము.
అని చెబుతూ నందుడు మొదలగు వారు ఇంద్రయాగాన్ని గూర్చి శ్రీకృష్ణునితో చర్చించుట అని ఇంకా ఎన్నో విధాలుగా పశ్చాత్తాపాలను పొందారు. హరిని తలుచుకున్నారు. క్షమించమని మరి క్షమించమని మ్రొక్కారు. బ్రాహ్మణులు కంసునికి భయపడి బలరాముడు శ్రీకృష్ణుడిని చూడడానికి కూడా వెళ్ళలేకపోయారు. అప్పుడక్కడ సర్వము చూడగలిగిన హరి ఇంద్రయాగం చేయాలి అని తన దగ్గరకు వచ్చిన నందుడు మొదలైన గోప వృద్ధులను చూసి నందునితో ఇలా అన్నాడు అని శ్రీ సుఖమహాముని పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.